ప్రతిదినం ఒక గంట, ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని పనులున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎంత అనారోగ్యంగా ఉన్నా ఒక గంట కనిపెట్టండి దేవుని సన్నిధిలో. ఒక ఐదు నిమిషాలు దేవుని లక్ష్యాన్ని బట్టి స్తుతి చేసి ఒక గంట కనిపెట్టండి. అప్పుడే దేవుని కార్యం చూస్తారు. కనిపెట్టిన రోజున మహిమ నీకు కనబడదు, కానీ కనిపెట్టగా కనిపెట్టగా ఒక తెర తీయబడినట్లుగా దేవుడైన కార్యం నీ పట్ల జరిగింపచేస్తారు. బులో యేసు మహారాజుకు దైవజనులన్నారు దేవదాసయ్య గారు. కనిపెట్టడమే ఒక గొప్ప భాగ్యం, కనిపెట్టడమే భాగ్యం. కనిపెట్టినప్పుడు ప్రభు నీ దగ్గర ఉంటారు, కానీ నీకు కనబడరు. నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడవు కనుక నీకు కనబడరు, కానీ నీ దగ్గర ప్రభు ఉంటారు. అది దేవుని వాక్యం చెప్పేది. కనబడలేదే, దర్శనం రాలేదే, స్వరం వినబడలేదని కనిపెట్టడం మానకండి. కనిపెట్టడం వల్ల విశ్వాసం, కనిపెట్టడం వల్ల ధైర్యం, కనిపెట్టడం వల్ల దేవుని రోషం, కనిపెట్టడాన్ని బట్టి దేవుని ఆత్మశక్తితో నింపబడి సాక్ష్యం, క్రీస్తును గురించిన సాక్ష్యం నువ్వు బోధించగల బలంగా నువ్వు ఉండగలవు. దేనికి మొట్టమొదటిగా దేనికి నువ్వు భయపడవు. కనిపెట్టే స్థితి నువ్వు కలిగి ఉంటే ఎన్నో విషయాలు దేవుడు కనబడి మాట్లాడతారు, చూపిస్తారు, జరగబో వాటిని చూపిస్తారు. ముఖ్యంగా ప్రభు యొక్క రెండవ రాకడ సమీపముగా ఉంది. ఆ దర్శనాన్ని దేవుడు చూపిస్తారు. కనుక కనిపెట్టే విషయంలో నిర్లక్ష్యం చేయకండి. దేవుని వాక్యము సాక్ష్యము, అది మనలో నెరవేర్చబడాలి. చాలు కొంచెం బలపరచబడి వెళ్ళిపోతున్నాం, చాలు ఈ ఒక్కరోజు అనుకోవద్దు. ప్రతిదినం ఇట్టి అనుభవంలోనికి వెళ్ళేటట్టుగా చేసేదే దైవ సన్నిధి కనిపెట్టుట. ఈ కనిపెట్టుట గురించి అయ్యగారు అన్నారు, సరదా సన్నిధి, పరదా సన్నిధి అని అన్నారు. అనగా పరదనగా ఒక్క గది నీకుంటే ఒక మూలకి ఒక దుప్పటి కట్టుకుని అందులో మోకరించి సన్నిధి చేయి అని అన్నారు. అలాగే సరదానగా దేవునితో గడపడం నీకు ఒక సరదా అయిపోవాలి, నీకు ఇష్టమైపోవాలి. సరదా సన్నిధి, పరదా సన్నిధి అని అన్నారు. అటు అనుభవంలోనికి రండి, దేవుడు మనల్ని దీవించును కాక.